స్వాగతం. ఈరోజు మనము జ్ఞానం, అజ్ఞానం, మరి వీటికి మధ్య చాలా ముఖ్యమైన విషయం స్వీయ అవగాహన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా dhammapadaloని 63వ గాథ చుట్టూనే తిరుగుతాయన్నమాట.
అవును, ఆ గాథ చాలా కీలకమైంది.
మన ఉద్దేశమేంటంటే పైకి కనిపించే తెలివి ఉంటుంది కదా, దానికి నిజమైన జ్ఞానానికి తేడా ఏంటి, ఆ తేడాని పట్టుకోవాలి.
కరెక్ట్.
ఇంకా ముఖ్యంగా అసలు మనకి తెలియదు అని తెలుసుకోవడంలో ఎంత శక్తి ఉందో చూడాలి.
నిజమే.
ఇది వినడానికి కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు. ఇద్దరు జేబు దొంగల కథతో మొదలవుతుంది. కాని లోపలికి వెళ్లే కొద్దీ చాలా లోతైన విషయాలు బయటపడతాయి. మొదలు పెడదామా?
తప్పకుండా, ఆసక్తికరంగా ఉంటుంది.
సరే. ఈ కథనం ప్రకారం ఇద్దరు స్నేహితులున్నారు. వాళ్ల వృత్తి జేబులు కత్తిరించడం.
ఆహా, అంటే పాతకాలంలో గంటు కత్తిరించేవాళ్లు అనేవారు కదా?
అవును అవును, అప్పట్లో డబ్బు మూటకట్టి నడుముకు కట్టుకునేవారు కదా.
కరెక్ట్. దాన్ని చాకచక్యంగా కోసేసేవాళ్లనమాట.
అలాంటి ఇద్దరు స్నేహితులు ఒకరోజు జనంతో పాటు జేతవన విహారానికి వెళ్లారు. అక్కడ బుద్ధుడు ధర్మబోధన చేస్తున్నారు. అక్కడికి వెళ్ళాక చూడండి, వాళ్లలో ఒకరికి ఏమైందో ఏమో, ఆ బోధన మీద పూర్తిగా దృష్టి పెట్టాడు.
ఆసక్తికరం.
వింటూ వింటూ అతని మనసులో ఏదో తెలియని మార్పొచ్చేసింది. శ్రద్ధ పెరిగింది, ఏకాగ్రత పెరిగింది.
ఆహా.
పదార్థమంటే ఏంటి, మనసు ఎలా పనిచేస్తుంది, కారణ ఫలితం, అనిత్యత, దుఃఖం, అనాత్మ, ఇవన్నీ గహనమైన విషయాలు కదా.
అవును, చాలా గహనమైనవి.
అవి అతనికి మెల్లగా అర్థం కావడం మొదలైంది. అలా వినడం వల్లే అతను జ్ఞానోదయం మొదటు మెట్టు సోతాపన్న స్థితికి చేరుకున్నాడట.
సోతాపన్న అంటే ప్రవాహంలో ప్రవేశించినవాడు అని కదా అర్థం?
అవును, నిర్వాణ మార్గ ప్రవాహంలో ప్రవేశించినవాడు.
అద్భుతం. అంటే కేవలం వినడం వల్లే అంత మార్పా?
కాని రెండో స్నేహితుడున్నాడు కదా,
అతను
అతని దృష్టి మాత్రం వేరే వైపుంది. బోధన గీధన ఏమీ పట్టించుకోలేదు.
ఊహించాను.
అతని ధ్యాసంతా ఎవరి దగ్గరైనా డబ్బు కొట్టేయాలి అని. చివరికి ఒక వ్యక్తి నడుము దగ్గర ఉన్న డబ్బు మూట, కథనం ప్రకారం 5 నాణెలున్నాయటందులు.
ఓ,
దాన్ని విజయవంతంగా కత్తిరించి దొంగిలించాడు.
అంటే చూడండి, ఇక్కడే ఆ వైరుధ్యం కనిపిస్తోంది. చాలా విచిత్రం కదా.
అవును.
మొదటి వ్యక్తి అసలు వెళ్ళిందే చెడు ఉద్దేశంతో, దొంగతనం చెయ్యొచ్చనే ఆశతో వెళ్ళాడు.
అవును.
కాని కేవలం ధర్మం వినడం, ఆ వినికిడి అతని జీవిత గమనాన్నే మార్చేసింది. బహుశా అతని పూర్వకర్మ ఏదైనా మంచి కర్మ ఆ సమయంలో పక్వానికొచ్చిందేమో.
కావచ్చు.
అది అతన్ని బోధన వైపు లాగింది.
అతను వెళ్ళిన పని పూర్తిగా మర్చిపోయి ఆ ధర్మంలో లీనమైపోయాడన్మాట.
మరి రెండో వ్యక్తి?
రెండో వ్యక్తి అతను అనుకున్నది సాధించాడు, దొంగతనం చేసేశాడు. కాని ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అన్నట్టు అజ్ఞానంలోనే ఉండిపోయాడు. భౌతికంగా 5 నాణేలు దొరికాయి అతనికి.
అవును.
కాని ఆధ్యాత్మికంగా చూస్తే ఏమీ లేదు, శూన్యహస్తాలతో మిగిలాడు.
ఆ తర్వాతేం జరిగిందంటే, ఆ డబ్బు దొంగిలించాడు కదా ఆ వ్యక్తి, ఆ డబ్బుతో హాయిగా భార్యచేత వంట చేయించుకుని తిన్నాడు.
సరే.
కాని మొదటి వ్యక్తి సోతాపన్నుడుగా మారిన అతనింట్లో ఆ రోజు వంట లేదు.
ఎందుకంటే ఏమీ సంపాదించలేదు గదా.
అవును, ఏమీ దొంగిలించలేదు, సంపాదించలేదు. ఈ విషయం తెలిసింది రెండో దొంగకి, అతని భార్యకి. వాళ్ళిద్దరూ మొదటి వ్యక్తి ఇంటికొచ్చారు.
వచ్చి ఏం చేశారు?
ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. <laughs> ఏమోయ్ పండితుడా, చూశావా నీ జ్ఞానం ఎంత గొప్పదో, మరీ ఎక్కువ జ్ఞానివైపోయావు. కనీసం ఇంట్లో పొయ్యి వెలిగించుకోడానికి డబ్బు కూడా సంపాదించలేకపోయావు. మేం చూడు ఎంత తెలివిగా సంపాదించి కడుపునిండా తింటున్నామో అని హేళన చేశారట.
అబ్బా! అంటే అతని దృష్టిలో ఆ దొంగతనమే గొప్ప విజయం, తెలివి అన్మాట.
అవును.
అదే అతనికి గర్వకారణంగా అనిపించింది. భౌతిక లాభమే అన్నీ అనుకున్నాడు.
మరి ఆ సోతాపన్నుడైన వ్యక్తి ఏమన్నాడు?
అతను వాళ్ళ మాటలకి నొచ్చుకుని ఉండొచ్చు. కాని అతనికి ఆ రెండో వ్యక్తి అజ్ఞానం స్పష్టంగా కనిపించింది. తన ఇంట్లో ఆ పూటకి అన్నం లేకపోవచ్చు. కాని ధర్మం వినడం వల్ల, అర్థం చేసుకోవడం వల్ల కలిగిన అంతర్గత ప్రశాంతత, ఆ మానసిక సంతృప్తి ఉన్నాయతనిలో.
నిజమే.
ఆ విలువ ముందు ఈ హేళన చాలా చిన్నదిగా అనిపించింది. అందుకే బహుశా మౌనంగా ఉండిపోయాడు, వాదనకు దిగకుండా.
ఆ తర్వాత ఈ మొదటి వ్యక్తి అంటే సోతాపన్నుడు తన బంధువులతో కలిసి బుద్ధుని దగ్గరికి వెళ్ళాడు.
ఓ, బుద్ధుని దగ్గరికి వెళ్ళాడా?
అవును, వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. తామసలు ఏ ఉద్దేశంతో వచ్చామో, తను ఎలా ధర్మం విని మారాడో, తన స్నేహితుడు ఎలా దొంగతనం చేసి తర్వాత వచ్చి ఎగతాళి చేశాడో అన్నీ వివరించాడు. తనకు ఆ భౌతిక లాభం, ఆ 5 నాణేల కన్నా తాను పొందిన ఈ ధర్మజ్ఞానమే అత్యంత విలువైందని చెప్పాడు. అదే శాశ్వత సంపద అని విన్నవించాడు.
అంటే తన ప్రాధాన్యత స్పష్టంగా చెప్పాడు.
అవును. అంతా విన్న బుద్ధుడు ఈ సంఘటన ఆధారంగా అక్కడున్నవారికి ఇంకా మనందరికీ ఉపయోగపడేలా dhammapadamలోని ఆ 63వ గాథను బోధించాడు.
చెప్పండి ఆ గాథ.
పాళిలో ఇలా ఉంది. యో బాలో మన్నతి బాల్యం పండితో వాపి తేనసో బాలోచ పండితమాని సవే బాలో ఇతి ఉచ్యతి. యో బాలో మన్నతి బాల్యం.
అవును.
దీనికి తెలుగు అనువాదం సుమారుగా ఇలా చెప్పుకోవచ్చు.
ఏ మూర్ఖుడు బాలో తన మూర్ఖత్వాన్ని, అంటే నేను మూర్ఖుడను అని తెలుసుకుంటాడో, మన్యతి బాల్యం, ఆ తెలుసుకోవడం వల్లనే అతడు పండితునితో సమానం, పండితో వాపి అవుతాడు.
అంటే మూర్ఖత్వాన్ని తెలుసుకుంటే పండితుడితో సమానమా?
అవును, ఆ తెలుసుకోవడమే గొప్ప విషయమని. కాని రెండవ భాగం చూడండి.
ఏంటి?
ఏ మూర్ఖుడు తన అజ్ఞానాన్ని గుర్తించకుండా తన్ను తాను గొప్ప పండితుడుగా, జ్ఞానిగా భావిస్తాడో, పండితమాని, అతడే అసలైన నిజమైన మూర్ఖుడు, సవే బాలో అని చెప్పబడతాడు.
పండితమాని,
ఇది ఉచ్చతి.
అబ్బా, ఇది చాలా చాలా శక్తివంతమైన వాక్యం కదండి. లోతైన అర్థముంది.
నిజంగా.
అంటే మన అజ్ఞానం, మన లోపాలు, మనకి తెలియదు అనే నిజాన్ని, దాన్నే బౌద్ధ పరిభాషలో బాల్యం లేదా అవిద్య అంటారు.
అవును, అవిద్య.
దాన్ని గుర్తించడమే జ్ఞానానికి, అంటే పాండిత్యానికి మొదటి అతి ముఖ్యమైన అడుగు అని బుద్ధుడు చెప్తున్నాడు.
నాకు తెలియదు, నేను తప్పు చేశాను అని ఒప్పుకోగలగడమేనా?
ఖచ్చితంగా. ఆ వినయములోనే అసలైన పరిణితి ఉంది. దాన్నే మనం ఇప్పుడు స్వీయ అవగాహన, సెల్ఫ్ అవేర్నెస్ అంటున్నాం.
మరి రెండో భాగం పండితమాని అన్నారు కదా?
అది ఇంకా హెచ్చరిక లాంటిది. ఏమి తెలియకపోయినా అంతా నాకే తెలుసు అన్నట్టు భ్రమపడటం, గర్వపడటం.
అవును, చాలామందిలో చూస్తామిది.
ఇదే అత్యంత ప్రమాదకరమైన గాఢమైన మూర్ఖత్వం అంటున్నారు బుద్ధుడు. ఎందుకంటే ఇలా అనుకున్నప్పుడు ఇక నేర్చుకోవడానికి ఆస్కారమే ఉండదు.
కరెక్ట్. దారి మూసుకుపోతుంది.
అవును. ఇది మోహం ఇంకా అవిద్య, ఇగ్నొరెన్స్, వీటి కలయికనమాట. ఈ అవిద్య అంటే మళ్ళీ ప్రాథమికంగా ఆ నాలుగు ఆర్య సత్యాలున్నాయి కదా?
దుఃఖం దాని కారణం.
దాని కారణం తృష్ణ. దాన్ని నిరోధించవచ్చు, నిర్వాణం. దానికి మార్గం ఉంది, అష్టాంగ మార్గం. ఈ ప్రాథమిక సత్యాలను తెలుసుకోకపోవడమే అవిద్య.
ఓ.
ఇదే బుద్ధుడు చెప్పిన పటిచ్చ సముపాద, అంటే మన ఉనికి దుఃఖచక్రానికి.
భవచక్రమంటారు కదా?
అవును, ఆ భవచక్రానికి మొదటి లెంకే ఇదే. అంటే మన బాధలన్నిటికీ మూలకారణం ఈ అజ్ఞానమే.
ఇది మన కళ్లకు పొరలాంటిదా?
అవును. వాస్తవికతను, అంటే అనిత్యత, దుఃఖం, అనాత్మలను చూడకుండా అడ్డుపడుతుంది. దీనిక్కూడా లోతైన కారణం ఉంది. అదే ఆసవ అన్నారు.
ఆసవ అంటే?
అంటే మనల్ని లోతుగా ప్రభావితం చేసే మలినాలు, బంధనాలు, డీప్ రూటెడ్ బయాసెస్ లాంటివి. అర్హంత స్థితి, అంటే పూర్తి జ్ఞానోదయం వచ్చే వరకు కూడా ఇది ఏదో ఒక సూక్ష్మ రూపంలో ఉంటుందట.
అంటే?
ఈ కథలో ఆ మొదటి జేబుదొంగ తన తప్పు తెలుసుకున్నాడు కదా?
అవును. అంటే నిజమైన మూర్ఖుడు బాలోచ పండితమాని కిందకు వస్తాడు.
ఖచ్చితంగా. పండితుడుగా భ్రమపడుతున్న మూర్ఖుడు.
ఇంతకీ ఈ పండిత లేదా నిజమైన జ్ఞానమంటే కేవలం తెలివితేటలా, లేక ఏదైనా పనిలో నైపుణ్యమా? ఇప్పుడు ఆ రెండో దొంగకి దొంగతనంలో నైపుణ్యముంది కదా?
మంచి ప్రశ్న అడిగారు. కాని కాదు.
ఉపన్యాసం చాలా స్పష్టంగా చెప్తుంది. నిజమైన జ్ఞానం అంటే పండిత అంటే ఏదో ఒక స్కిల్ కాదు, పుస్తక పరిజ్ఞానం అంతకన్నా కాదు.
మరి ఏమిటి?
అది వాస్తవికతను, అంటే శరీరం ఎలా ఉంది, మనస్సు ఎలా పనిచేస్తుంది, కారణ ఫలిత సూత్రం, అన్నీ శాశ్వతం కాదు అనే సత్యాన్ని లోతుగా అర్థం చేసుకోవడం. దాంతోపాటు కొన్ని కీలకమైన మానసిక గుణాలను స్థిరంగా, పరిపక్వంగా పెంపొందించుకోవడం.
దాంతోపాటు ఆ గుణాలు ఏవి?
ప్రేమపూర్వక దయ, మెత్త, కరుణ, కరుణ, నైతిక ప్రవర్తన, శీలం, మానసిక ఏకాగ్రత, సమాధి, ఓర్పు లేదా సహనం, ఖాంతి, సమచిత్తత, ఉపేక్ష, ఎరుక, సతి, సరైన ప్రయత్నం, విర్య, ఇంకా శ్రద్ధ, సద్ధ.
ఈ గుణాల కలయిక అనమాట.
ఓ, ఇన్ని ఉన్నాయా?
అవును.
ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇవి కేవలం అప్పుడప్పుడు మనలో కనిపించే గుణాలు కాదు.
కాదా?
కాదు. నిజమైన పండితుడు వీటిని స్థిరంగా, అంటే స్టేబుల్గా, పరిణితి చెందిన స్థాయిలో కలిగి ఉంటాడు. అభివృద్ధి చెందుతున్న దశ వేరు, స్థిరపడిన దశ వేరు.
అంటే అవి స్వభావంలో భాగమవ్వాలా?
ఖచ్చితంగా. అవి వ్యక్తి స్వభావంలో భాగంగా మారిపోవాలి. ఇవి ఒకదానికొకటి బలాన్నిస్తాయి కూడా. ఉదాహరణకు ఏకాగ్రత లేని కరుణ, అది కేవలం సెంటిమెంట్ కావచ్చు.
నిజమే.
కానీ స్థిరమైన ఏకాగ్రతతో కూడిన కరుణ సరైన సమయంలో సరైన సహాయం చేయడానికి దారితీస్తుంది. అలాగే ఓర్పులేని నైతికత కష్టాల్లో నిలబడలేదు. కాబట్టి ఇదొక సమగ్రమైన మానసిక పరిణతి.
అందుకే బుద్ధుడు, సారిపుత్రుడు, మొగ్గల్లానుడు వంటి వాళ్ళని పండితులంటారా?
అవును. వాళ్ళు వాస్తవికతను చూడటమే కాదు, ఈ ఉదాత్తమైన మానసిక స్థితులను స్థిరంగా తమలో నెలకొల్పుకున్నారు కాబట్టి.
అయితే ఈ కరుణ, ఓర్పు, ఏకాగ్రత వీటిని కేవలం తెలుసుకోవడం కాదు, స్థిరంగా పెంపొందించుకోవడం అంటున్నారు. అది ఆచరణలో చాలా కష్టం కదండి?
అవును, చాలా కష్టం.
మనం రోజూ చూసే ప్రపంచంలో రాగద్వేషాలు, అహంకారాలే ఎక్కువ కనిపిస్తుంటాయి.
నిజమే. అందుకే సాధన అవసరం. సులభం కాదు.
మరి ఎలా? ఈ అజ్ఞానం నుంచి బయటపడి ఈ గుణాలను నిజంగా అలవర్చుకోవడానికి మార్గమేంటి?
మొదటి అడుగు, మళ్ళీ ఆ గాథ దగ్గరికే వస్తాం. మనలోని లోపాలను నిజాయితీగా గుర్తించడం.
మన బలహీనతలను ఒప్పుకోవడమా?
అవును. నాలో ఓర్పు తక్కువ, నాకు త్వరగా కోపం వస్తుంది, నాకు నిజమైన కరుణ లేదు, నా మనసు నిలకడగా ఉండదు, ఇలా అంగీకరించగలగాలి. ఆ మొదటి జేబు దొంగలాగా నేను తప్పుదారిలో ఉన్నాను అని గుర్తించగలగాలి.
సరే, గుర్తించాం. తర్వాత?
రెండవది మనసుకు శిక్షనివ్వడం. చిత్తశిక్షణ అంటారు. ఇది నిరంతర ప్రక్రియ.
ఎలా శిక్షణ ఇవ్వాలి?
ముఖ్యంగా బుద్ధిపూర్వకత లేదా ఎరుకను సతిపఠాన అభ్యసించడం. అంటే మన శరీరం, మన భావాలు, మన మనస్సు, మన ఆలోచనలు వీటి పట్ల క్షణక్షణం గమనిస్తూ ఉండటం. వాటికో కొట్టుకోపోకుండా సాక్షిగా ఉండటం లాంటిది.
ఓకే.
మూడవది ఆర్య అష్టాంగ మార్గాన్ని అనుసరించడం. సరైన దృష్టి, సరైన సంకల్పం, సరైన వాక్కు, సరైన కర్మ, సరైన జీవనం, సరైన ప్రయత్నం, సరైన స్మృతి, సరైన ఏకాగ్రత.
ఆ 8 అంగాలు.
అవును, ఇదొక పూర్తి ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్లాన్ అన్నమాట. ఇది మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానానికి నడిపిస్తుంది.
దీనికి చాలా పట్టుదల కావాలి కదా?
అత్యవసరం. దృఢనిశ్చయం, అధిష్ఠాన మరియు నిరంతర సాధన. ఇవి ఒక్కరోజులో రావు. ఉపన్యాసంలో ఒక మంచి పోలిక చెప్పారు.
ఏమిటది?
గట్టి ఇనుమును కూడా సరైన వేడితో కరిగించవచ్చు కదా?
అవును.
అలాగే మనలో గట్టిగా పాతుకుపోయిన మానసిక అలవాట్లు, కోపం, అసూయ లాంటివి, వాటిని కూడా సరైన అభ్యాసం అనే రసాయనంతో, నిరంతర సాధన అనే వేడితో మార్చవచ్చు అంటున్నారు.
ఓ, మంచి పోలిక.
ఈ ప్రయాణంలో ఓర్పు అంటే కంతి, దాని ప్రాముఖ్యత ఎంత చెప్పినా తక్కువే.
కంతి, సహనం.
అవును. ముఖ్యంగా మనం ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఇది చాలా అవసరం. మూలాల్లో చెప్పినట్టు ప్రపంచంలో ఎక్కువ శాతం ప్రజలు రాగం, ద్వేషం, మోహం అనే శక్తుల ప్రభావంతోనే నడుచుకుంటారు కదా.
అవును, నిజమే.
అలాంటి పరిస్థితుల్లో ఇతరుల మాటలు, చేతలు మనల్ని రెచ్చగొట్టకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ఓర్పు కావాలి.
కరెక్ట్. లేకపోతే వెంటనే ప్రతిస్పందిస్తాం.
అవును. ఓర్పు మన శాంతిని కాపాడుతుంది, ఆలోచించడానికి సమయమిస్తుంది, మనలోని మంచి గుణాలను దెబ్బతినకుండా చూస్తుంది. విపశ్యన ధ్యానం రెగ్యులర్లో చేస్తే ఈ ఓర్పు పెరుగుతుందని కూడా మూలంలో ఉంది.
ఈ ఓర్పు, నిర్లిప్తత ఎంత శక్తివంతమైనో చెప్పడానికి ఉపన్యాసంలో కొన్ని కథలు కూడా చెప్పారు కదా?
అవును, చాలా బలమైన ఉదాహరణలున్నాయి.
ఒకటి ఆ ధ్యానంలో ఉన్న తల్లి కథ.
ఆ అవును, దొంగలు ఇంటికి కన్నం వేస్తున్నా చలించలేదామె.
సేవకుడు వచ్చి చెప్పినా ధ్యానం నుంచి బయటకు రాలేదు. దొంగలింట్లోకి వచ్చి వస్తువులు తీసుకుపోతున్నా నిర్లిప్తంగా, ప్రశాంతంగా ఉంది.
ఆ ప్రశాంతత చూసి దొంగల నాయకుడికే భయం వేసిందట.
అవును, ఆశ్చర్యపోయి చివరికి ఆమె కాళ్లమీద పడి శిష్యుడిగా మారిపోయాడు. ఇది అభ్యాసం వల్ల వచ్చే స్థిరత్వానికి, ధర్మం యొక్క శక్తికి నిదర్శనం.
ఎంత అద్భుతం కదా!
ఇంకొక కథ కూడా చాలా ప్రభావవంతంగా ఉంది. ఒక భిక్షువు ధర్మం వింటుంటే.
ఆహా, పాము కాటువేసిన కథ.
అవును, విషసర్పం వచ్చి కాటువేసింది. ప్రాణం పోయేంత బాధ. అయినా కాని తన వల్ల ఇతరులకు ఆ ధర్మ ప్రవచనానికి ఆటంకం కలగకూడదని ఆ నొప్పిని భరిస్తూ ధ్యానంలోనే కొనసాగారట.
అయినా నమ్మశక్యంగా లేదు.
ఆ తీవ్రమైన ఏకాగ్రత, సహనం, ధర్మం పట్ల నిబద్ధత వల్ల ఆ బాధలోనే ఆయన జ్ఞానోదయం యొక్క మూడవ దశ అనాగామి స్థితిని పొందారని ఉంది.
అనాగామి అంటే తిరిగిరానివాడు అని కదా?
అవును, నాన్ రిటర్నర్. ఇది మనసును ఎంత నియంత్రించవచ్చో చూపిస్తుంది.
నిజమే. ఈ కథలు కేవలం నీతి కథలు కాదు, సాధన చేస్తే ఎంతటి మానసిక నిగ్రహం సాధ్యమో చెప్పే వాస్తవ నిరూపణలువి.
బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నా అంతర్గత శాంతిని కాపాడుకోవచ్చనే.
అద్భుతం. సరే, ఈనాటి మన ఈ లోతైన పరిశీలన ముగింపుకు వస్తోంది. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న విషయాల నుంచి కొన్ని ముఖ్యమైన ఆలోచనలు సంగ్రహిద్దామా?
తప్పకుండా.
1. అజ్ఞానంలో ఉంటూనే నాకే అంతా తెలుసు అని భ్రమపడటం పండితమాని. ఇదే అసలైన ప్రమాదం. ఇది మన ఎదుగుదలనే ఆపేస్తుంది.
అవును, స్వీయ వంచన.
2. మన అజ్ఞానాన్ని, మన లోపాలను నిజాయితీగా గుర్తించడమే, నాకు తెలియదు అని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానానికి గేటులాంటిది.
అవును, అదే మొదటి అడుగు.
3. నిజమైన జ్ఞానమంటే కేవలం తెలివి కాదు. అది కరుణ, ఓర్పు, ఏకాగ్రత, నైతికత, ఎరుక ఇలాంటి ఎన్నో మానసిక గుణాల పరిపక్వమైన, స్థిరమైన కలయిక.
ఇవన్నీ కలిసి పనిచేయాలి.
4. మనస్సును మార్చుకోవడం సాధ్యమే. కాని దానికి గట్టి సంకల్పం, సరైన పద్ధతి, అష్టాంగ మార్గం, నిరంతర సాధన, ఇంకా చాలా ఓర్పు అవసరం.
ఓర్పు చాలా ముఖ్యం.
అవును.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలివెళ్తాను.
చెప్పండి.
ఈ రోజుల్లో చూడండి, సమాచారం వరదలా వస్తోంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బలమైన అభిప్రాయం ఉంటుంది కదా.
నిజమే.
ఇలాంటి ప్రపంచంలో ఈరోజు మనం మాట్లాడుకున్న ఆ లోతైన స్వీయ అవగాహన, అంటే మనకు ఎంత తెలుసో దానికన్నా ముఖ్యంగా మనకు ఎంత తెలియదో నిజాయితీగా తెలుసుకునే సామర్థ్యం, దాన్ని పెంపొందించుకోవడం ఎంత ముఖ్యమంటారు?
చాలా ముఖ్యం.
ఇతరులతో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు, మన నమ్మకాలకు సవాలు ఎదురైనప్పుడు అంతా నాకే తెలుసు అనే ఆ ఉచ్చులో పడకుండా సంయమనంతో, నేర్చుకునే దృక్పథంతో స్పందించడానికి ఈ అవగాహన ఎలా సహాయపడుతుంది?
మంచి ప్రశ్న.
లేదా మరోలా ఆలోచిద్దాం. ఈ వారంలో ఏదైనా ఒక చిన్న విషయం మనకు పూర్తిగా తెలియదని మనకు మనమే గుర్తించినప్పుడు దాన్ని కప్పిపుచ్చకుండా, తెలిసినట్టు నటించకుండా ఒక్క క్షణం ఆగి, ఓహ్, ఇది నాకు తెలియదు అని మనసులో ఒప్పుకుని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఎలా ఉంటుంది?
ఆసక్తికరంగా ఉంటుంది.
ఆ చిన్న అంగీకారమే లోతైన అవగాహనకు, నిజమైన జ్ఞానానికి తలుపు ఎలా తీయగలదో ఒక్కసారి గమనించి చూడండి.